అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎర్రగుడిపాటి వెంకట మహాలక్ష్మి గురించి చెప్పుకుందామండి. అదేనండి, అలనాటి నటీమణి లక్ష్మి గారి గురించి మాట్లాడుకుందాం. ఆమె పుట్టిన తేదీ పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదమూడున జన్మించారు. ఆమె తల్లిదండ్రుల పేర్లు రుక్మిణి, వరదారావు గారు. అయితే తల్లి తమిళ నటి, తండ్రి నిర్మాత దర్శకుడు. తండ్రి ఊరు నెల్లూరు. లక్ష్మి గారు పదిహేనవ ఏటే సినిమా రంగ ప్రవేశం చేశారు. ఆమె ఫస్ట్ నటించింది తమిళంలో. ఆమె ఎన్ని భాషల్లో నటించారో చెప్తాను. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ, బెంగాలీ ఇన్ని భాషల్లో నటించారండి. ఆమెకి వచ్చిన అవార్డులు ఏ హీరోయిన్కి కూడా రాలేదండి. ఆమె మొత్తం తొమ్మిది అవార్డులు గెలుచుకున్నారండి. ఒక జాతీయ చలనచిత్ర అవార్డు గెలుచుకున్నారు. లక్ష్మి గారు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు పంతులమ్మ సినిమాకి ఉత్తమ నటి. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఆరు శ్రావణ మేఘాలు ఉత్తమ నటి ఫిలింఫేర్ అవార్డు. రెండు వేల ఒకటి మురారి ఉత్తమ నటి. రెండు వేల పన్నెండు మిథునం సినిమాకండి ప్రత్యేక జ్యూరీ అవార్డు వచ్చింది లక్ష్మి గారికి. రెండు వేల ఎనిమిది వంశీ ఉత్తమ సహాయ నటి అండి వంశీ సినిమాకి. ఓ బేబీ చిత్రానికి నటిగా సైమా అవార్డు గెలుచుకున్నారు. ఒక జాతీయ చలనచిత్ర అవార్డు కూడా గెలుచుకున్నారండి. మొత్తం ఈమె తొమ్మిది ఫిలింఫేర్ అవార్డులు గెలుచుకున్నారండి లక్ష్మి గారు. ఇన్ని అవార్డులు లక్ష్మి గారికి వచ్చినాయి. ఇన్ని భాషల్లో నటిస్తాం కూడా లక్ష్మి గారేనండి. ఆమె నటన, ఆమె వాయిస్ ఎంత బాగుంటుందండి. ఆమె నటించిన కొన్ని సినిమాల్లో పేర్లు చెప్తానండి. ఆమె నటించింది ఆరు వందల యాభై చిత్రాల్లో నటించారండి. సినిమా పేర్లు చెప్తాను. పంతులమ్మ, బాంధవ్యాలు, మల్లెపువ్వు, జీవన తరంగాలు, పల్లెటూరు బావ, కొడుకు కోడలు, పుట్టినిల్లు మెట్టినిల్లు, శ్రావణ మేఘాలు, ప్రేమించు, ఏడంతస్తుల మేడ, ఆలు మొగలు, అండమాన్ అమ్మాయి, ఉదయ గీతం, అల్లుడా మజాకా, జీన్సు, చట్టానికి కళ్ళు లేవు, కోరుకున్న మొగుడు, ప్రాణదాత, ఆరో ప్రాణం, దోషి, బంగారు మనిషి, మురారి, లాహిరి లాహిరి లాహిరిలో, మిథునం, పోరాటం, ఓ బేబీ. ఇంకా మరెన్నో చిత్రాలు ఉన్నాయండి. లక్ష్మి గారు నటన ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం. Old is gold. ఈమె నటించిన సినిమా పాటలన్నీ కూడా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.